పదవుల కోసం కాదు, జాతి కోసం పోరాడిన వ్యక్తి మందకృష్ణ మాదిగ అంటున్నారు MRPS రాష్ట్ర కార్యదర్శి నిడమర్తి నాగేశ్వరరావు. ఒక జాతిని గెలిపించడం కోసం మందకృష్ణ మాదిగ చాలా కష్టపడ్డారని, ఆయన ఎన్నో ఇబ్బందులు పడి మా కోసం పోరాడాడని, ఆ పోరాటాన్ని మేము ఎప్పటికీ గుర్తుపెట్టుకొని ఆయన ఆశయాలతో ముందుకు వెళ్తామని, ఆయన చెప్పినట్టే వింటామని అంటున్నారు. మందకృష్ణ మాదిగ ఎంతో కష్టపడ్డారని, ఆయన కష్టాన్ని గుర్తించిన దేశ ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఆయనకెంతో విలువిస్తారు అని అంటున్నారు. సీఎం చంద్రబాబు మరియు డిప్యూటీ సీఎం pavankalyan కూడా మరో ప్రత్యేకమైన అభినందన తెలియజేశారు. ఈ పోరాటం వెనుక ఎంతో కష్టం దాగుందని, ఆ కష్టాన్ని మీకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టామని అంటున్నారు ఆయన. వివరాలకు వెళ్దాం రండి.
గన్నవరం నియోజకవర్గంలో గన్నవరం దళిత వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ప్రెస్ మీట్ సమావేశంలో ముందుగా ఎలక్ట్రానిక్ మీడియాకి, ప్రెస్ మీడియాకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎంత ఆలస్యం అనేది కూడా చాలా ఓర్పుతో, సహనంతో మా కోసం 1994 నుంచి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈదుమూడి గ్రామంలో ప్రారంభించినటువంటి, అతి తక్కువ మందితో ప్రారంభించినటువంటి ఈ ఉద్యమం మాదిగ జాతి కోసం అలుపెరగనటువంటి పోరాటం. ఆ పోరాటంలో ఎంతో మంది యువకులు అమరవీరులు అయ్యేటువంటి వారు ఉన్నారు. ఎంతోమంది కుటుంబాలు కన్నీరు గార్చినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఏదేమైనప్పటికీ కూడా దళిత జాతిలో అట్టడుగున అడగిపోయినటువంటి మాదిగ జాతి కోసం ఆయన చేసేటువంటి పోరాటాన్ని ఎన్ని రీతులుగా ఆయన వర్ణించినా కూడా ఆయన రుణాన్ని తీర్చుకోలేం. సామాన్య ప్రజలు మనం పరిశీలన చేస్తుంటే చిన్న పదవి కోసం ఎన్నో పోరాటాలు, ఎన్నో అవమానాలు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. ఈయన ఆదిలో నుంచి అసెంబ్లీలో ప్రతి ఎమ్మెల్యేకి, ప్రతి మంత్రికి ఆయన మెమోరాండమ్స్ ఇచ్చేటప్పుడు మాదిగ జాతి, మాదిగ పేరు చెప్పుకోవడానికి అవమానించబడేటువంటి దినాల్లో, రోజుల్లో మందకృష్ణ గారు రేయనక పగలనక, ఎండనక వాననక అష్ట కష్టాలు పడి, అవమానాలు పడి మాదిగ జాతి ఉద్యమం కోసం, మాదిగ జాతి బిడ్డల కోసం ఆయన చేసినటువంటి కృషి ఎంతైనా అభినందనీయమని హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనకన్నా బలవంతులు, మనకన్నా జ్ఞానవంతులు, ఆర్థికంగా కూడా అంగబలం ఉన్నటువంటి వారు, రాజకీయ బలం ఉన్నటువంటి వారు అడుగడుగున అడుగడుగును కూడా అడ్డుబండలు వేస్తున్నప్పటికీ కూడా మనోధైర్యంతో ఒక పక్కన ప్రభుత్వ వేధింపులు, ఒక పక్కన ఆర్థిక బలవంతులు వేధింపులు, ఒక పక్కన సోదరులు వేధింపులు, ఇవన్నింటిని కూడా తట్టుకుని ఒకటే ఎజెండా MRPS, నా మాదిగ జాతి బలహీనటువంటి మాదిగ జాతికి పురికొల్పాలి, వారి ఉద్యోగాలు వెనకబడిపోయి ఉన్నారు, రాజకీయంగా వెనకబడిపోయినారు, సామాజికంగా వెనకబడిపోయి ఉన్నారు, సామాజిక న్యాయం కోసం పోరాటం చేయాలని ఎన్ని ఆంక్షలు పెట్టినప్పటికీ కూడా, ఎన్ని ప్రలోభాలు పెట్టినప్పటికీ కూడా మందకృష్ణ మాదిగ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎంపీ ఇస్తా అన్నా, ఎమ్మెల్యే ఇస్తా అన్నా, ఎమ్మెల్సీ ఇస్తా అన్నా, ఏ పదవులకి కూడా లొంగకుండా జాతి సంక్షేమమే ముఖ్యమని, నా జాతి ప్రజల ప్రయోజనమే ముఖ్యమనే ఉద్దేశంతో ఆయన చేసిన పోరాటంలో అలుపెరిగినటువంటి పోరాటంలో గత 30 సంవత్సరాలు సామాన్య విషయం కాదు. కుటుంబాన్ని విడిచిపెట్టి, ఇల్లు విడిచిపెట్టి ఎంతో ప్రయాసతో 30 సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి పోరాటంలో మాదిగ జాతి మేలుకోవటానికి, మాదిగ జాతికి మేలు జరగడం కోసం ఆయన చేసినటువంటి కృషి ఎంతైనా ఉంది. ఈ రోజున మనం గమనిస్తే భారతదేశ చరిత్రలో ఒక కులం కోసం భుజానేసుకునేటువంటి వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. బిఫోర్ తెలంగాణ కానీ ఆంధ్రలో కానీ ఎలక్షన్ ముందే ఒక కులాన్ని భుజాన్ని వేసుకుంటాం అంటే సామాన్యులు కూడా చిన్న కాన్స్టిట్యున్సీ గ్రామంలో కూడా ఏ వ్యక్తులు కూడా కులాన్ని కూడా భుజాలు వేసుకోరు రాజకీయ నాయకులు. ఒక రాజకీయ నాయకుడు భుజాలు వేసుకుంటే ఒక కులానికి అన్యాయం జరిగితే ఒక కులానికి మేలు జరుగుతుందనే ఉద్దేశంతో రాజకీయ స్వార్థాలతో ఎవరు కూడా భుజాలు వేసుకునే సందర్భంలో ప్రధానమంత్రి, సాక్షాత్తు ప్రధానమంత్రి మాదిగ జాతికి అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఆయన ఎవరు లెక్క చేయకుండా మాదిగ జాతికి కృష్ణను అండగా ఉండి హక్కును చేర్చుకుని అభయం ఇచ్చి ఆయన ఈ రోజు ఇచ్చినటువంటి ఆర్డినెన్స్ కూడా ఆంధ్ర రాష్ట్రంలో మనం పరిశీలన చేస్తే ఆర్డినెన్స్ జరుగుద్దా లేదా, అలాగే అమెండ్మెంట్ చేశారు, అసెంబ్లీలో తీర్మానించారు, ఆర్డినెన్స్ జరుగుద్దా లేదని భయంతో గుప్పుని గుండె లబ్బడ్డ అనే పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిలో మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు ఒక మాట ఇచ్చారు, నేను పెద్ద మాదిగలు అవుతాను. చెప్పులు కుట్టారు, డప్పు కొట్టారు, మాట ఇచ్చినప్పుడు ఎగతాళి చేశారు, చాలా కామెంట్ చేశారు. అయినప్పటికీ కూడా మాట కట్టుబడి ఈ రోజు మాదిగ జాతి కోసం రిజర్వేషన్ అవడం కోసం అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేయటం చాలా అభినందనీయం. దానికి తోడుగా నారా చంద్రబాబు నాయుడు గారితో డిప్యూటీ సీఎం pavankalyan గారు కానివ్వండి, నారా Lokesh గారు కానివ్వండి, డిఎస్ఏ కోసం మాట్లాడిన సందర్భం అప్పుడల్లా ప్రతిసారి కూడా Lokesh గారు మీకు డిఎస్సి కావాలంటే రిజర్వేషన్ అయిన తర్వాతే మనం ఏర్పాటు చేద్దామని అభయించి మాదిగ జాతికి అండగా ఉండి ప్రతి ఒక్క విషయంలో కూడా ఈ రిజర్వేషన్ అనేది ఈ 10 దినాల్లో కూడా ఎంత త్వరితగతిని ఆజ్ఞ చేసినటువంటి సందర్భాన్ని మనం చాలా సంతోషిస్తున్నాం. మీరందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. దీనికి రథసారథిగా ఉన్నటువంటి కృష్ణ గారికి, కృష్ణ గారి యొక్క నరేంద్ర మోడీ గారికి రథసారథిగా ఉన్నటువంటి మరి మనకి ఎంతో మంది కిషన్ రెడ్డి గారు మనం పరిశీలన చేస్తే ఆయన ఒక రథసారథిగా ఉండి మనం నడిపించి మనకు అండగా ఉన్నటువంటి పరిస్థితులు మనం చూసాం. అంటే ఒక 59 కులాలకే కాదు కానీ మన సామాజికంగా అన్ని కులాల వారు, ఒక కులం మనకు దూరం అయితే అన్ని కులాల వారు కూడా మనకి అండగా, ఒకే మాదిగ జాతికి అన్యాయం జరుగుతుంది, ఇన్ని సంవత్సరాలుగా అన్యాయానికి గురయ్యారు, సామాజికంగా రాజకీయంగా అన్ని రకాలుగా కూడా అన్యాయానికి గురై ఉన్నారు. కాబట్టి వీరికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా మనకి అండకాసినందుకు ప్రతి ఒక్కరు పేరు పేరున ఒక్క సమాజంలో జరగాల్సిన మేలు జరిగిపోయింది. కాబట్టి ఇప్పుడు మాదిగ జాతిని ఎడ్యుకేషనల్ గా, రాజకీయంగా, ఎంప్లాయ్మెంట్ గా అనేక మందికి పురుకొల్పి మన సామాజిక న్యాయం జరిగే తీరుని, దీని యొక్క ఫలాల్ని మనము, మన బిడ్డలు, మన జాతి ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని హృదయపూర్వకంగా దీన్ని అమెండ్మెంట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా, సహకరించే ప్రతి ఒక్కరు కూడా మరి నశించి మరణించినటువంటి వారి వారి కుటుంబాలు కూడా శాంతి జరగాలని, వారికి నెమ్మది జరగాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం మన మాదిగ జాతినటువంటి మాదిగ జాతికి చేసినటువంటి మేలుకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఈ గన్నవరం నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.